Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి మార్కెట్లో ఉన్న ఏ బ్లాక్లో sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి డెబ్బై రెండు ఏ అండ్ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో హ్యాపీగా చూడొచ్చు. వీళ్ళ దగ్గర కలెక్షన్ ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్ అతి తక్కువ ధరలో అందరికీ అందుబాటు ధరలో అయితే తెస్తూ ఉన్నారు. సో ఈరోజు కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్. అంటే దుపటాస్ అనేది ఆల్రెడీ మనం ఫస్ట్ షేర్ చేసిన కలెక్షన్ అంతా కూడా అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అయితే చేశారు, బట్ మళ్ళీ రీస్టాక్ అనేది అయితే ఉండదండి. సో ఈ రోజుతో లాస్ట్ అనమాట. వన్ డే ఆఫర్ సేల్లో అయితే మనకి దుపటాస్ కలెక్షన్ అయితే ప్రెజెంట్ చేస్తున్నారు. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా చూసేసేయండి. అండ్ ఇదే రోజు ఇంకొక మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. సో అదేంటి అన్నది మన సెకండ్ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలెక్షన్లోకి అయితే వెళ్దాం, స్కిప్ అవుట్ చేయకుండా చూడండి. అండ్ కలెక్షన్ కూడా మనకి ఏంటంటే అల్టిమేట్ కలెక్షన్ అయితే తెప్పించారు. మనకి ఇందులో ఏంటంటే shaded, three D, cut work, dhupattas, so చాలా కలెక్షన్ అనమాట చూసుకోవచ్చు. అండ్ హండ్రెడ్ రూపీస్ చాలా చాలా ఇగో ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ప్లెయిన్లోని అండ్ షేడెడ్ ప్యాటర్న్, ఇలా మనకి డిజిటల్లో గోల్డ్ జరీ లైన్స్లో, సో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. రేట్ అయితే రెండు వందల యాభై. ఇలాంటి మంచి వీడియోస్ చూడాలనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అమ్మా.
మళ్ళీ టీనేజర్స్,
మళ్ళీ వచ్చింది
ఓకే, కొత్త కలరు, అదే మొత్తం చెక్స్ ఉంది, క్లాత్ ప్యాటర్న్ వస్తుంది అండ్ మోతీ వర్క్స్ అయితే కంపల్సరీ ఉంది.
కొత్త మోడల్ చేంజ్ కూడా అయింది కొద్దిగా.
Rate sir same ప్రైస్కి ఇస్తున్నా two fifty.
Same price
Okay, so two fifty అండి. సో ప్రైస్ అయితే ఎక్కడా మారలేదు, బట్ ఇదైతే చూసుకోవచ్చు. దుపటాస్ అయితే మంచిగా చెక్స్ ప్యాటర్న్లోని కలర్స్ కూడా చాలా లాట్ వచ్చింది.
రెండు మీటర్ల నుంచి రెండున్నర వస్తాయండి.
రెండు నుంచి రెండున్నర మెజర్మెంట్. ఓకే, అండ్ ఒకసారి మీ షాప్ అడ్రస్ స్టార్టింగ్లోనే చెప్పేయండి, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
అందరు తెలిసిందేగా.
తెలిసిందే కానీ అందరు పాపం వాసవికి వెళ్ళిపోయాను. నిన్నైతే ముగ్గురు నలుగురు ఫోన్ చెప్పాను వైష్ణవి అండి అని. చక్కగా Vaishnavi complex, A block, shop number డెబ్బై రెండు ఏ బి, sri Krishna sarees.
ముందు డిస్ప్లే బాగుంటుంది మనది.
అది కృష్ణుడి బొమ్మ బాగా కనిపిస్తుంది. సో చక్కగా వచ్చేసేయండి. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మంచిగా దుపటాస్ కలెక్షన్. సో తెలుగింటి ఆడపడుచులకి, సారీ టీనేజర్స్కి అనమాట. హ్యాపీగా కలెక్షన్ అయితే చూసుకోండి. రస్ట్ కలర్, అండ్ మెరూన్ కలర్. ఇది అబ్జర్వ్ చేసుకోండి, ఇదేమో సిల్వర్ వచ్చింది, సో ఇదేమో గోల్డ్ కలర్. అన్నీ కూడా ఉన్నాయండి, సిల్వర్ గోల్డ్, బట్ ఏది ఉన్నా కూడా రేట్ అయితే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. సో రెండు నుంచి రెండున్నర మీటర్ల వరకు వస్తాయి. కలర్స్ అయితే కొత్త కొత్త కలర్స్ వచ్చాయండి, సరికొత్త కలర్స్ అనమాట. కానీ రేట్ అయితే ఒకటే రేట్కి ఇస్తున్నారు. ఇంకో మంచి బాటిల్ గ్రీన్ బార్డర్స్ చూసారా, మంచిగా మ్యాంగో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అన్నీ కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి. సో అరిటాకు పచ్చి గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ కలర్ అయితే వస్తుంది ఇది. నెక్స్ట్ యాష్ కలర్ బాగుంది కదా, ఇది కూడా యాష్ అండ్ వైట్లో అయితే వస్తుంది. Simple white Moti work, wow. మంచి బ్లూ కలర్ అండి. సో ఐస్ బ్లూ అంటాం కదా, ఆ బ్లూ కలర్ అయితే వస్తుంది with the contrast silver. Peach colour with silver mango butti design. Next అదిగో బ్లాక్ చాలా మంది అడిగారు, నేను కూడా అడిగాను, సో నేను కూడా తీసేస్తాను. బ్లాక్ విత్ సిల్వర్లో అయితే ఉంది, నేను గోల్డ్ కోసం వెతుకుతున్నా, తీసేద్దాం. బట్ ఇవి ఏవైనా సరే ప్రైస్ అయితే రెండు వందల యాభై రూపాయలు, రెండు నుంచి రెండున్నర మీటర్లు అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గాన్జా కాన్సెప్ట్లో అయితే చూసేద్దాము. ఏదైనా సరే మనకి లెంత్ అయితే ఇంకొకటే లెంత్ చూసినా కదా, సార్ అయితే ఓపెన్ చేశారు. సో డబల్ ఫోల్డింగ్ అనమాట, ఫుల్ మనకి అంతా కూడా మంచిగా ఇక్కడ వర్క్ అనేది అయితే ఎలివేట్ అవుతుంది. ఈ దుపటాస్ మీరు మార్కెట్లో తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అయితే ఉంటాయండి. బట్ మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు కేవలం రెండు వందల యాభై రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు.
సెవెన్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ దాకా ఉంది బయట.
అదే ఉన్నాయి షోరూమ్ బట్టి మనకి మారిపోతూ ఉంటాయి అన్నమాట ప్రైసెస్ అనేది. సో
ఇప్పుడు రేటు కావాలా, షోరూమ్ కావాలా?
అది నిజమే, అంటే కొందరైతే రేట్ చూసుకుంటారు, అలాంటి వాళ్ళు తప్పకుండా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మన శ్రీకృష్ణ సారీస్కి వచ్చేయండి. ఎందుకంటే ఏవో లైట్లు వేసి షోరూమ్ వేసి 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 మనం డబ్బులు కట్టుకునే కన్నా మనకి యూజ్ అయ్యే కలెక్షన్ ఎక్కడుంటే అక్కడికైతే మనం వెళ్ళిపోవాలండి. సో ఇది కూడా మనకి క్లాత్ బేస్లోనే వస్తుంది, మంచి బ్లూ కలర్, చాలా బాగుంది ఇది కూడా మనకి. సో టూ ఫిఫ్టీ అయితే పడుతుంది. నెక్స్ట్ ఎలిఫెంట్ గ్రే కలర్ అయితే వస్తుందండి. సో దీని కూడా మోతీస్ ప్లస్ ఇట్లా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హైలైట్ చేశారు. అండ్ గ్రే కలర్ కాన్సెప్ట్లో అయితే వస్తున్నాయి. సో చూసుకోవచ్చు షేడ్ అనేది ఇక్కడ మీకు మారుతుంది అనమాట, గ్రీన్ షేడ్ బ్లూ షేడ్ వస్తుంది, డిజైన్ కూడా మారుతుంది. Next silver concept, light silver with gold అయితే వస్తుంది. సో చాలా కలెక్షన్ అయితే వచ్చేసాయండి, సరికొత్త డిజైన్స్ అట్లాగే సరికొత్త కలెక్షన్ కూడా. కానీ రేట్ అయితే మట్టుకు మీకు అదే రేట్లో ఇస్తున్నారు. సో రేట్ అయితే చేంజ్ ఏమీ చేయలేదు. అదిగో మారుతున్నాయి బ్లూలో చిన్న డిజైన్ పెద్ద డిజైన్. అంటే మొన్న సార్ మనకి బంగారం సింగారం ఆఫర్ పెట్టారు కదా అలా, సో చిన్న డిజైన్ పెద్ద డిజైన్ అలా అయితే తీసేసుకోండి, చాలా బాగుంది. ఇదిగో చూస్తున్నారా డిజైన్ బుటీస్ మారుతుంది. అట్లాగే బార్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి. సో చాలా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. మీరు చక్కగా అది వైట్ అండి, అంటే మనకి ఫోల్డింగ్ మీద మీకు థిక్ కలర్ వస్తుంది, మంచి ప్యూర్ వైట్కి గోల్డ్ కలర్ అనమాట. సో బేబీ పింక్ కలర్కి మనకి సిల్వర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఇగో సేమ్ ప్యాటర్న్ బుటీస్ ఇక్కడ చేంజ్ అవుతుంది. ఇది లీఫ్ ప్యాటర్న్ వచ్చింది, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ థిక్ ఆరెంజ్ కలర్ అండి, బ్రైట్ ఆరెంజ్. నెక్స్ట్ కూడా సేమ్, అయితే ఇక్కడ అంటే ఇది పింకిష్ రెడ్ టొమాటో కలర్ అంటాం కదా, ఆ కలర్ వస్తుంది ఇది.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి ఐస్ క్రీమ్ గ్రీన్ అండి, అంటే పిస్తా గ్రీన్ షేడ్లో ఉంది. బట్ ఇక్కడ మీకు బ్లూ అయితే వస్తుంది, కానీ గ్రీన్ షేడ్. ఇదిగో ఇక్కడ కూడా డిజైన్ మారుతుంది, colour pattern light and dark షేడ్లోని. Wow, thick red colour అండి, భలే ఉంది, బ్రైట్ రెడ్ నిజంగా. ఇది కూడా రెడ్ కలరే. ఇన్ని మంచి కలర్స్ వచ్చాయి, ఇంత హెవీ డిజైన్స్ ఉన్న రేట్ అయితే మార్చలేదు, అదే రేట్కి ఇచ్చేస్తున్నారు. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. ఈవెన్ రీసేల్ చేసుకునే వాళ్ళకైతే సూపర్ అండి. మీరు హ్యాపీగా ఒక రెండు వందల యాభై పెట్టి కొనేసుకొని మీరు నాలుగు వందలు, మూడు యాభై, మూడు వందలకి అమ్ముకున్నా మీకు అంటే ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. చాలా ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి, ఎందుకంటే మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైసే ఉంది. సో ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకైతే అర్థమైపోతుందండి మీకు ఈ ప్రైస్ బయట ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉంది అని. హ్యాపీగా చూడండి, కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఇది కూడా మనకి one day offer sale. Video already last చూసిన వాళ్ళకి ఇప్పటికీ చూస్తే డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా వరకు అయితే చేంజ్ అయ్యాయండి. మొత్తం కూడా కొత్త బెయిల్ అన్నమాట ఇవన్నీ. సో ఇది కూడా మనకి వన్ డే ఆఫరే కదా సార్? మనకి ఏదైనా sri Krishna sarees వారి నుంచి వన్ డే ఆఫర్ సేల్లోనైతే ఇస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా అయితే పికౌట్ చేసుకోండి. చక్కగా ఇన్ని కలెక్షన్స్ అయితే ఇచ్చేసారు. కుందనపు బొమ్మ లాంటి ఆడపిల్లలకి లంగా ఓణీల మీద వేసుకునే ఓణీ సెట్స్ రెండు మీటర్ల నుంచి రెండున్నర వరకు వస్తుంది. రెండు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. షేడెడ్లో కూడా ఉన్నాయి చూసుకోండి. చక్కగా టూ డీ షేడెడ్ దుపటాస్. ఇది కూడా మనకి organza concept with Moti and thread embroidery work అయితే హైలైట్ చేస్తున్నారు. సో మంచి మంచి బ్రైట్ కలర్ చార్ట్లో అయితే వస్తుంది. కాంట్రాస్ట్ కాన్సెప్ట్లోని హ్యాపీగా అయితే చూసేసేయండి. సో కలర్స్ అయితే చూసేసుకోండి వన్ బై వన్ కలర్స్. మనకి ఎల్లో మిక్స్తోనే వచ్చినా కూడా ఇక్కడ కాంట్రాస్ట్ కలర్స్ డిజైన్స్ అయితే మారుతున్నాయి. సో హ్యాపీగా చూడండి. అంటే ఎల్లో మిక్స్ గ్రీన్ కానీ, ఎల్లో విత్ రెడ్, ఇగో ఎల్లో విత్ డార్క్ మనకి స్నఫ్ కలర్ అంటాం కదా, చాలా మెరూన్ షేడ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదిగో మనకి డ్రామా బ్లూకి.
ఈ డిజైన్లు వేస్తానికే నాకు వన్ డే పెట్టింది నైట్ పూట, అర్థం కావట్లేదు నాకు.
అవును మరి ఎందుకంటే ఓకే, లేదంటే యాక్చువల్గా అయితే మనకి నిన్నే రావాలి వీడియో.
అందుకని ఎయిట్ బై డివైడ్ చేస్తున్నాను అన్ని.
బట్ చూస్తున్నారు కదా డిజైన్స్ అన్నీ కూడా దేనికో సపరేట్ చేసుకుంటూ షేడెడ్వి షేడెడ్ కానీ, సో ఆర్గాన్స్ అవి అట్లా హ్యాపీగా అయితే చూడండి. కలర్ కాంట్రాస్ట్ వైజ్ అయితే చాలా బాగున్నాయి నిజంగా. దేనికి అవి మంచి మంచిగా అయితే ఉందండి. కాంట్రాస్ట్ కూడా పింక్ విత్ మనకి రమ్మ బ్లూ అంటాం కదా, ఆ బ్లూ అయితే వస్తుంది. Next bottle green with red colour. అంటే డాటర్స్ ఎవరైనా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా మీరు కిడ్స్ కూడా హ్యాపీగా అయితే ప్రిఫర్ చేయొచ్చు. బట్ ఏదైనా మన మార్కెట్లో ప్రైస్ అయితే అంటే <clears throat> హోల్సేల్ అని చెప్పినా కూడా మనకు more than six hundred seven hundred ఉంటుంది. బట్ ఇక్కడ త్రీ డీ షేడ్, ఇది కూడా సేమ్ ప్రైజా? ఓకే, సో చూసుకోండి త్రీ డీ షేడెడ్ దుపటాస్ కూడా ఉన్నాయి. బట్ ఇది కూడా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఏదైనా ఈరోజు starting to ending dhuppatas collection అంతా కూడా మనకి రెండు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి వన్ డే ఆఫర్ సేల్లో మాత్రమే ఇస్తున్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. So mustard yellow with grey colour అయితే వస్తుంది. యాష్ కలర్ కూడా చాలా బాగా కనిపిస్తుందండి దాని మీద, ఎందుకంటే కాంట్రాస్ట్ సిల్వర్లో ఇస్తున్నారు. నెక్స్ట్ ఇదిగో మనకి డార్క్ మెరూన్కి,
ఆల్రెడీ మొన్న వీడియోకి మన ఐదు వేలు దుపటాస్ మొత్తం అయిపోయింది.
ఓ
చాలా మంది ఏం సార్ అప్పుడే అయిపోయినాయి అన్నారు.
ఐదు వేలు దుపట్టాలు కూడా అప్పుడే. ఓకే, అవును సార్.
మరి మూడు ఛానల్ కదా,
సో గబగబా
కస్టమర్ ఎంత పోటీ పడుతున్నారో మన ఛానల్ కూడా అంత పోటీ పడుతున్నారు.
అదేలేండి, కొంచెం ఫాస్ట్ దీంట్లోనే, ఎందుకంటే తక్కువ ప్రైస్ సార్. అసలు చెప్తున్నాను కదా, జనరల్గా ఇవైతే మనకి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. బట్ బల్క్ డైరెక్ట్ ఇంకా వీళ్ళు ఇది కాబట్టి మనకి ఏంటంటే మిల్లర్స్ దగ్గర నుంచి ఇంకా ఒకటే ప్రైస్, అంటే అందరికీ అందుబాటు ధరలో చాలా తక్కువ ప్రైస్లోనైతే ఇస్తున్నారు. సో అందుకే మనకి ఏంటంటే ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయండి. వన్ డే ఆఫర్లోనే ఇస్తారు, ఎందుకంటే ఇప్పుడు ఆఫర్ ఉంచేసి మళ్ళీ మళ్ళీ అంటే కష్టం అయిపోతుంది. సో అందుకనే వన్ డే ఆఫర్ సేల్లో ఉన్నాయి. Two D three D shades dupattas కూడా ఉంది, కేవలం రెండు వందల యాభై. ఇదిగో ఇలాగా మనకి పైర్స్ అనమాట. సో ఇది చెక్స్ ప్యాటర్న్, ఇది సిల్వర్ విత్ గోల్డ్, నెక్స్ట్ అది వచ్చేసరికి two D with three D shades. And ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయి. బట్ ఏది ఏదైనా సరే మనకి రేట్ అయితే మట్టుకు ఇంకా ఒకటే రేట్లో అయితే ఇస్తున్నారు. చక్కగా ఈ విధంగా సపరేట్ చేసుకుంటూ, అంటే మీకు చూపించడానికి ఈజీగా ఐడెంటిటీ పెట్టుకోవాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని సపరేట్ చేస్తూ చూపిస్తున్నారు.
ప్లేన్లో ఇంకా ఉన్నాయి.
ప్లెయిన్స్లో ఇదిగోండి. సో ప్లెయిన్లో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, అందుకనే తీశారు. చూస్తున్నారు, వైన్ ఉంది, సో పింక్ ఉంది, లైట్ బేబీ పింక్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఆరెంజ్ అండి, థిక్ ఆరెంజ్ కలర్లో కూడా ఉన్నాయి. అలాగే మనకి మంచి బ్లూ కలర్ అండి, స్నో బ్లూ కలర్ అలా అంటాం కదా, అలా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి peach colour, dark grape wine colour అండి, గ్రేప్ కలర్లో అయితే ఉంది. ఇది కూడా మనకి చీకులోనే థిక్ కలర్ అయితే వస్తుంది, కొంచెం డార్క్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది విత్ గోల్డ్ దాంతోని. So
Twenty five fifty hundred single కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసుకున్నాను.
twenty five to fifty, okay. So more than twenty five dupattas కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేసి అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్నెసరీగా అయితే చెయ్యొద్దండి, జెన్యున్గా తీసుకుంటాం అనుకునే వాళ్ళు అయితే హ్యాపీగా పింక్ చేయొచ్చండి. పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది, చాలా బాగుంది కదా, మంచి బ్రైట్గా ఉంది. సో డార్క్ మెరూన్ కలర్ అండి, చూసుకోవచ్చు. కలర్ చార్ట్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో అంటే మీరు ఏ డ్రెస్, ఏ క్రాప్ టాప్ మీదకి ఏ లెహంగా కావాలన్నా కూడా అన్ని రంగులు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు, లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, కానీ ఎన్ని ఉన్నా కూడా రేట్ అయితే ఒకటే రేట్కి అయితే ఇస్తున్నారు అనమాట. సో చూస్తున్నారు మనకి ఇక్కడ ఏంటంటే డిజైన్స్ మారుతూ ఉన్నాయి. హ్యాపీగా అయితే చూడండి, చూసి సిల్వర్ కావాలా, గోల్డ్ కావాలా, మీకు పెద్ద ఫ్లోరల్ ప్యాటర్న్స్ కావాలా, లేదా చిన్న డిజైన్స్ కావాలన్నా కూడా మీరు హ్యాపీగా అయితే పింక్ చేసుకోవచ్చు. లెమన్ ఎల్లోకి సిల్వర్ కలర్ అయితే వస్తుంది. సో ఇలా చాలా కలర్ చార్ట్ అండి, వన్ బై వన్ చూసుకుంటూ పోతే అంటే ఎంత కలెక్షన్ వచ్చినా రేట్ అనేది తక్కువలో ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇదిగో చూడండి, మంచి baby pink, sweet pink colour అనమాట. సో మంచి ఇంగ్లీష్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది విత్ సిల్వర్.
మహారాణి పింక్కి గోల్డ్ కలర్ కాన్సెప్ట్ అండి. సో ఇది జనరల్ థిక్ పింక్ కలర్కి సిల్వర్ కలర్, ఇది లైట్ పింక్ కలర్కి సిల్వర్ అండి. మీకు కలర్స్ అక్కడ తెలుస్తుంది చూసుకోండి. సో ఇది కూడా మనకి పింక్ షేడ్స్లోనే గోల్డ్ ఉంది. అండ్ అట్లాగే ఇది వచ్చేసరికి మోతీ వర్క్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ పికాక్ బ్లూకి సిల్వర్ కాన్సెప్ట్, మిడిల్లో కూడా ఇక్కడ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి బ్లూ షేడ్ అండి. సో చాలా బాగున్నాయి కదా మనకి, దేనికి అదే చాలా అంటే చాలా హైలైట్ అయితే ఉన్నాయి. కానీ రేట్ అయితే మీకు ఒకటే రేట్. సో చూసుకోవచ్చు హ్యాపీగా, కేవలం రెండు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఈ వీడియో కలెక్షన్ దుపటాస్ మొత్తం కూడా మీకు ఈ రోజు నేను షేర్ చేస్తున్నది మన sri Krishna sarees నుంచి అయితే షేర్ చేస్తున్నాను. సో మీకు Kakani road best price Flipkart ఆపోజిట్లోనే వైష్ణవి complex అని అయితే ఉంటుందండి. అందులో ఏ బ్లాక్లో షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుంది. పైన మీకు బోర్డు పైన చక్కగా శ్రీకృష్ణుడి బొమ్మ కూడా ఉంటుంది. సో హ్యాపీగా అయితే మీరు అడ్రస్ అనేది ఐడెంటిటీ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, డిజైన్స్ కలర్స్ అలా పెరుగుతూ ఉన్నాయి మనకి ఇక్కడ. సో అక్కడ సపరేట్ చేస్తున్నవన్నీ కూడా మనకి ఇక్కడ collection wise one by one అయితే పెడుతున్నారు. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి చక్కగా డిజిటల్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. బాగున్నాయి కదా ఇది కూడా మనకి. సో డిజిటల్ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. చక్కగా ఎంబ్రాయిడరీ థ్రెడ్తో కూడా హైలైట్ చేస్తున్నారు. సో ఇందులో కూడా కలర్ షర్ట్స్ అయితే మనకి ఆహా, దీంతో లాస్ట్ ఇంకా.
ఈ స్టాక్ అయిపోతే ఇంక రాదండి,
ఓకే, సో చూసుకోండి, ఫస్ట్ ఎవరైతే చూస్తారో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా పంపించండి, ఎందుకంటే కలెక్షన్ అయిపోతే మళ్ళీ రీస్టాక్ అనేది అయితే అవ్వదంట.
వాళ్ళే ముందు ఉంటున్నారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అవునా, అది నిజమేనండి. సో కొంచెం ఫాస్ట్ అంటే మనం కొనేసుకున్నాం అని కాదు, చక్కగా మన సిస్టర్స్ కానీ నైబర్స్ కానీ పంపిస్తే వాళ్ళు కూడా పర్చేస్ చేసుకుంటారు కదా. తక్కువకి మంచి కలెక్షన్ వచ్చినప్పుడు కొంచెం మన ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా చెప్తూ ఉంటే వాళ్ళు కూడా పర్చేస్ చేసుకుంటారు. మంచిగా బ్రాడ్ గోల్డ్ లైన్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. సో అది పింక్ అండ్ ఇది గ్రీన్. అందులో కూడా మనకి ఫ్లోరల్ అంతా కూడా డిజిటల్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. So rust pink orange mix colour అన్నమాట మొత్తం కూడా. వావ్, ఇది బాగుందండి. Light white and blue combination. మనకి ఏంటంటే ఇంకా స్కై ఎఫెక్ట్ వస్తుంది దుపట్టా అంతా కూడా. దాని మీద సింపుల్ గా గోల్డ్ వర్క్. నెక్స్ట్ మనకి ఆనియన్ పీల్ కలర్ అయితే వస్తుంది, థిక్ కలర్. అండ్ దీనికి కూడా వచ్చేసరికి మనకి ఇట్లా చూడండి బార్డర్స్ కూడా ఎంత చూడముచ్చటగా అయితే ఉన్నాయో. ప్రతిదానికి బార్డర్ స్టైల్ కూడా మారుతూ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కట్ వర్క్ ప్యాటర్న్ అది అంతా కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది, మారుతున్నాయండి. సో హ్యాపీగా అయితే చూడేసేయండి. ఇదిగో నెక్స్ట్ బ్లూ అండ్ గ్రీన్, ఇది కూడా చూడండి కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఇక్కడ మోతీస్, మళ్ళీ గోల్డ్ థ్రెడ్. నెక్స్ట్ ఇదిగో గ్రీన్ కలర్ బాగుంది కదా, భలే ఉందండి. ఆ గ్రీన్ బ్లూ ఆ ఫ్లాష్ డిజైన్ కూడా మంచి కాంట్రాస్ట్ కలర్స్ ఇచ్చారనమాట. నెక్స్ట్ బ్లూ షేడ్లో అయితే వస్తున్నాయి.
ఇదిగో బ్లూలో. సో అలా చూస్తూ ఉండండి. కలర్స్ అయితే ఉన్న కలర్ చార్ట్స్ అన్నీ కూడా మ్యాక్స్ అయితే కవర్ చేసేస్తున్నాను ఇదే వీడియోలోని. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ స్టాక్ అయిపోయిందంటే రీస్టాక్ అయితే చెయ్యరు. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ స్టార్టింగ్ టు ఎండింగ్ చూస్తే మీకు కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా హ్యాపీగా అయితే చూసి పికౌట్ చేసుకోవచ్చు అనమాట. సో రెండు వందల యాభై రూపాయలు మాత్రమే షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఎందుకంటే దుపట్టా ఇవ్వడమే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. సో కొంచెం చూసేసుకోవచ్చు. నాకు తెలిసి మ్యాక్స్ ఒక ఫోర్ దుపటాస్ ఒక దాంట్లో వచ్చేయచ్చు కేజీ వెయిట్లో, త్రీ are four. So చూసుకోవచ్చు.
ఫైవ్ నుంచి ఎయిట్ దాకా అవ్వచ్చు.
అవునా, ఫైవ్ టు ఎయిట్ వస్తాయా? Okay, so five to eight వరకు రావచ్చటండి ఒక కొరియర్లో. మరి ఇంకెందుకు ఆలస్యం, సో కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసేసుకోండి. ఎందుకంటే మనకు ఒక కొరియర్లో చక్కగా ఫైవ్ టు ఎయిట్ అంటే కేజీ వెయిట్ వరకు ఎన్ని వస్తే మీకు వెయిట్ చూపించే ఇస్తారు. సో హ్యాపీగా
ఏపీ ఆంధ్ర ఆంధ్రాను తెలంగాణ వరకు సెవెంటీ పడుతుందండి.
సెవెంటీ రూపీస్ పడుతుంది. ఓకే
అదర్ రాష్ట్రాలు అయితే కనుక చెప్పలేమండి, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కూడా పడచ్చండి.
ఓకే, అవును, అంటే స్టేట్ బట్టి మనకి మారుతుంది అనమాట. ఓకే, కానీ ఏపీ తెలంగాణకి మటుకు మనకి సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. అంటే కేజీ వెయిట్కి, కేజీకి మనకి ఒకటి రెండు గ్రాములు మారినా కూడా వాళ్ళు టూ కేజీస్ వెయిట్ వేస్తారు. అది కొరియర్ వాళ్ళ ఇష్టం అండి, వీళ్ళదే ఉండదు కదా. సో వాళ్ళు వెయిట్ చెక్ చేసే తీసుకుంటారు. హ్యాపీగా మీరు ఎన్ని దుపటాస్ తీసుకున్నా కూడా చక్కగా ఈ విధంగా ఒకేసారి పిక్ చేసుకుంటే మొత్తం అన్నీ కూడా ఒకసారి మీరు స్టాక్ అనేది రిసీవ్ చేసుకోవచ్చు. చూడండి, అదిగో మంచి పింక్ అండ్ వైట్ ఎంత బాగుందో, మిడిల్లో గోల్డ్, అసలు బార్డర్స్ అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. బాగున్నాయండి. రెండు వందల యాభై రూపాయలకి సూపర్ అనమాట నిజంగా. మనకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా అయితే కవర్ చేశారు. పీచ్ కలర్లో కూడా వస్తుంది, ఆనియన్ పింక్ కలర్ అంటాం కదా, సో ఆనియన్ పింక్. నెక్స్ట్ ఇది జనరల్ పింక్. రంగులు అసలు చాలా రంగులు ఉన్నాయండి. వీళ్ళేదో డై చేయించినట్టుగా ఇన్ని కలర్స్, షేడ్స్, మళ్ళీ shibori pattern, digital pattern, almost అన్ని కలెక్షన్ అనమాట. ఇదిగో చూస్తున్నారా, మళ్ళీ లైట్ వైట్ మీద బ్లూ మిక్స్లో అయితే వస్తుంది. అసలు భలే ప్లెజెంట్ అయితే ఉన్నాయండి కలర్స్ అయితే నిజంగా. ఇది కూడా మనకి పింక్ కలర్లోని విత్ గోల్డ్, మళ్ళీ మిడిల్లో గోల్డ్ లైన్స్. నెక్స్ట్ ఇది కూడా మనకి ఉల్లిపట్టు రంగు అంటాం కదా, ఉల్లిపట్టు రంగు అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి రస్ట్ కలర్ విత్ పీచ్ మిక్స్తో అయితే హైలైట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కూడా మనకి అందులోనే కొంచెం light and light and dark షేడ్స్లోనైతే ఉన్నాయి. ఎంత హెవీ హెవీ దుపటాస్ వస్తున్నాయండి. బట్ ఏదైనా సరే మీకు ఇంకా ఒకటే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఇందులో మనకి ఆర్గాన్జాలోని చాలా కలెక్షన్ డిజిటల్స్ ఉన్నాయి, నెట్ కాన్సెప్ట్ ఉంది, షేడెడ్ ఉంది, సో షిబోరి ప్యాటర్న్ ఉన్నాయి, గోల్డ్ లైన్స్ ఉన్నాయి, దేనికి అదే హైలైట్ అనమాట. సో ఏది కూడా మిస్ అవుట్ చేసుకోకుండా కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. మనకి green shade, pink shade, gold shade, చీకు కలర్, అట్లాగే ice cream colour shades, light colour chart అంటే ఫ్రూట్ కలర్స్ అంటాం కదా, సో అలా కూడా అయితే ఉన్నాయన్నమాట. సో రస్ట్ కలర్ కాంబినేషన్స్ ఇట్లా మీరు చూసుకుంటే లైట్ అండ్ డార్క్ షేడ్లో అయితే హైలైట్ చేస్తున్నారు. బట్ ఏవి ఎన్ని ఉన్నా కూడా మీకు ఓవరాల్గా ప్రైస్ అయితే మటుకు ఇంకా ఒకటే ప్రైస్ అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుందండి.
ఆల్మోస్ట్ మనకి చెప్పారు కదా, ఏపీ తెలంగాణ వరకు అయితే సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది. అదర్ స్టేట్స్ అయితే డిపెండ్ ఆన్ డిస్టెన్స్ బట్టి మనకి హండ్రెడ్ ఆర్ వన్ ఫిఫ్టీ అయితే తీసుకుంటారు. టూ మీటర్స్ నుంచి టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు వస్తుంది. రేట్ అయితే మీకు ఒకటే రేటే. రేట్ అనేది అయితే ఎక్కడ ఇంకా మళ్ళీ చేంజ్ ఏం లేదు, ఒకటే ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ కలెక్షన్ అయితే మళ్ళీ రీస్టాక్ అనేది అయితే అవ్వదు. సో చూస్తున్నారు కదండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లైట్ గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. దేనికి అదే హైలైట్ అనమాట. సో హ్యాపీగా అయితే చూడండి. నెక్స్ట్ చిక్కు కలర్లో అయితే ఉంది. సో గ్రీన్, చిక్కు అండ్ కలర్స్ అయితే అసలు ఇంకా ఎక్కడా కూడా తగ్గేటట్టే లేదండి. మొత్తం ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి హ్యాపీగా. అండ్ డిజిటల్ డిజైన్స్ ఉన్నాయి, ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. అట్లాగే మిడిల్లో కూడా మనకి మంచిగా గోల్డ్ జరీ బార్డర్స్ కూడా వస్తున్నాయి. డార్క్ బ్లూ ఉంది, లైట్ బ్లూ ఉంది, ఎలిఫెంట్ గ్రే ఉంది, లైట్ గ్రే ఉంది, యాష్ ఉంది. ఇంకా పింక్లో కూడా చాలా షేడ్స్ అనమాట. సో ఇది కూడా చూడండి, pink peach orange colour combination. ఇది వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి మ్యాంగోలో విత్ గోల్డ్ కలర్లో అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇది కూడా pin peach pink combination. So ఇది వచ్చేసరికి థిక్ ఆనియన్ కలర్ అయితే వస్తుంది అండ్ గ్రీన్ కలర్ షర్ట్ అండి. సో ఈ విధంగా స్టార్టింగ్ టు ఎండింగ్ చూసిన వాళ్ళకి ఆల్మోస్ట్ అన్ని దుపటాస్ కూడా నేను ఆల్రెడీ అన్ని షేర్ చేశాను. సో ఎవరికి ఏది కావాలి అన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అయితేనే ఉంది కదా, ఆ నెంబర్కి కానీ మీరు పిక్ చేసుకుంటే అవైలబిలిటీ ఉంటే వెంటనే చెప్తారు. సో ఓకే అన్న తర్వాత మాత్రమే మీరు మనీ అయితే వెయ్యండి. చుట్టుపక్కల ఉండేవాళ్ళు కొంచెం ఫాస్ట్గా రండి, మళ్ళీ రీస్టాక్ అవ్వని కలెక్షన్ ఇవైతే. సో రీస్టాక్ అయితే చెయ్యను అంటే మళ్ళీ వాళ్ళు కూడా తేవాలి కదండి. అసలు ఇంత తక్కువ ప్రైస్కి ఒక్కసారి తేవడం కష్టము, అలాంటిది మళ్ళీ కస్టమర్స్ ఇంకా చాలా ఇది చదువుతున్నారు అని ఇంకా సెకండ్ టైం చాలా కష్టంతో అయితే తీసుకొచ్చారు.
ఈ స్టాక్ మిస్ అవుతే మాత్రం అదృష్టం లేనట్టు ఎవరికైనా.
ఇంకా ఓకే, ఎందుకంటే Okay sir.
అది నెక్స్ట్ సెకండ్ వీడియోకి వెళ్దాం.
So చూసారు కదండి కలెక్షన్ అంతా, మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు. రెండు నుంచి రెండున్నర మీటర్లు వస్తుంది. రేట్ అయితే రెండు వందల యాభై రూపాయలు, షిప్పింగ్ అనేది అయితే extra.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.